ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిపే విధంగా పోలీస్ శాఖ తరపున ఏర్పాట్లు చేస్తున్నామని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మూడో విడత స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ కార్యక్రమాన్ని డీఎస్పీ నరేందర్ గౌడ్, తూప్రాన్ సీఐ రంగాకృష్ణ పరిశీలించారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద నామినేషన్ కార్యక్రమాన్ని వారు క్షేత్రస్థాయిలో పరిశీలించి పోలీస్ సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందజేశారు. నామినేషన్ కోసం వచ్చిన అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుకునేందుకు ప్రజలందరూ సహకరించాలన్నారు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే ప్రకటనలు, ఇబ్బంది కలిగే విధంగా పోస్టులు పెడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో D S P Narender, C I Rangakrishna, S I Raju, tahsildar S R I Narsing Yadav, M P D O Umadevi, Veldurthi గ్రామ పంచాయతీ ఈవో బలరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించింది మూడో దశ ఈ నామినేషన్ల ప్రక్రియ ఈరోజు స్టార్ట్ అయింది. అందులో భాగంగా వెల్దుర్తి నామినేషన్ సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. సో ఏర్పాట్ల పరంగా చూస్తే కూడా అన్నీ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేసుకున్నాము. అంటే బందోబస్తు కానీ, తర్వాత ఇక్కడ తహసీల్దార్ గారు, తర్వాత ఎంపీడీఓ గారు కూడా ఏర్పాట్లు, తర్వాత క్లస్టర్ వైజ్ అన్నీ సెగ్రిగేట్ చేసేసి ఆరు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతా కూడా సాఫీగానే జరిగిపోతుంది. సఫిషియంట్ పార్కింగ్ మిగతా అంతా కూడా బాగానే ఉంది. ఈ సందర్భంగా అందరికీ, ముఖ్యంగా అభ్యర్థులకి, తర్వాత ప్రజలకి ఆ పోలీస్ శాఖ తరపున విన్నపం ఏంటంటే, ఎలాంటి ప్రలోభాలకు ఎవరు కూడా గురి చేయొద్దు. అదేవిధంగా అభ్యర్థులను కానీ ఓటర్లను కానీ భయపెట్టే ప్రయత్నం చేయొద్దు. మేము కూడా ఏంటంటే పోలీస్ పరంగా కొన్ని గ్రామాలను సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించినాము. ఆ గ్రామాల్లో ఎవరైతే అన్ని వర్గాలతోటి అందరితో కూడా మేము మీట్ అవుతున్నాం, చెప్తున్నాము కూడా. ఒక ప్రశాంత వాతావరణంలో, స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో అందరూ కూడా ఈ ఎన్నికలు సజావుగా జరిగేలాగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా, ఓటర్లు అందరూ కూడా, అభ్యర్థులు అందరూ కూడా సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా సోషల్ మీడియా ఈ మధ్యన ఏంటంటే మనం చూస్తున్నాము, సోషల్ మీడియా అనేది అందరం కూడా వాడుతూనే ఉన్నాము. వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, తర్వాత స్నాప్చాట్, ఇంకా రకరకాలుగా టెలిగ్రామ్, ఇట్లాంటివి ఎవరైనా సోషల్ మీడియాలో, ఎందుకంటే క్యాంపెయిన్ ఇదంతా కూడా సోషల్ మీడియాలో చేస్తున్నారు. ముఖ్యంగా విలేజ్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్లో కూడా ఏంటంటే ఒక వర్గం ఇంకొక వర్గాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం కానీ, మనోభావాలు దెబ్బతి దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేసినా కూడా, పరువు తీసే విధంగా ప్రయత్నం చేసినా, రెచ్చగొట్టే విధంగా ఎవరైనా కూడా కామెంట్స్ చేసినా, పోస్ట్ చేసినా, తర్వాత ఏమైనా మార్ఫ్ చేసి పిక్చర్లు ఏమైనా చేసినా, వీటన్నిటి మీద ఎందుకంటే ఏ ఇవన్నీ వచ్చినాయి, టూల్స్ వచ్చినాయి కాబట్టి ఎవరు ఏ రకంగా ఈ సోషల్ మీడియాలో ఎన్నికల నిబంధనలకి, ఎన్నికల ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి విరుద్ధంగా ఎవరైనా చేసినా కూడా వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. సెక్షన్స్ కూడా ఏంటంటే మేము నాన్ బెయిలబుల్ సెక్షన్స్ మీద ఈ ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగిస్తున్నారని చెప్పేసి చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఏంటంటే ఒక జాగ్రత్తతోటి, ఒక కాన్షియస్గా ఆ, ఒక బాధ్యతాయుతంగా సోషల్ మీడియాను కానీ తర్వాత మీ ప్రచారాలు కానీ చేసుకోవాలి. చేసుకొని ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో, ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు చేయండి, పోలీస్ సహకారం ఉంటుంది. పోలీస్కు సహకరించాల్సిందిగా, ఆ, మిగతా ఎన్నికల ఉమ్, విధుల్లో ఉన్న అధికార యంత్రాంగానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.